వివిధ నాయకులకు, ఎంపీటీసీలకు, ఎంపీపీలకు, జెడ్పీటీసీలకు, సర్పంచ్లకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను. ఈరోజు ఈ సభ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గ్రామ కమిటీలు ఎందుకు కావాలి అని చెప్పి వరకు ఇక్కడ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్క నాయకులు కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఆ కమిటీ రావడంతో మీకంటూ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీకంటూ ఒక గుర్తింపు ఇస్తూ, మీ మీద ఒక నమ్మకం పెట్టుకుంటూ, మాకు ఎవరు సాయం వద్దు, ఎవరు లేకపోయినా మా పార్టీ కార్యకర్తలు ఎటువంటి పరిస్థితిలో అయినా 2029 వరకు కష్టపడతారు, ప్రతి ఇంటికి తిరుగుతారు, ప్రతి ఇంట్లో ఉన్న మహిళ కావచ్చు, లేకపోతే అక్క కావచ్చు, అవ్వ కావచ్చు, అన్న కావచ్చు, లేకపోతే తాతగారు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రభుత్వం చేస్తున్న నిర్లక్ష్య పనులన్నింటినీ కూడా వివరిస్తూ ఈ వచ్చే 2029 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీని నిలబెట్టడానికి ఎవరు అవసరం లేదు, మా కార్యకర్తలే చాలు అని చెప్పి చాలా ఎగరేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఇంత పెద్ద బాధ్యత అప్పగిస్తున్న తర్వాత మనం కూడా ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క లీడర్ కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, చెన్నకేశవరెడ్డి గారి అభిమానులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా పార్టీ కోసం కష్టపడుతూ ప్రతి ఒక్కరికి కూడా ఒక పెద్ద చాటింపు చేస్తూ, ఈ ప్రభుత్వం ఒక చేతగాని ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఏమీ చేయలేదు, ప్రజలకి చేయలేదు, విద్యార్థులకు చేయలేదు, వైద్య రంగంలో కూడా చేయలేదు అని చెప్పి కూడా ప్రతి ఒక్కరు తీసుకెళ్లాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాను. అలాగే ఇంకా ఈ ప్రభుత్వం దగ్గరకు వచ్చేసరికి మొన్న దావోస్ వెళ్ళాడండి. వెళ్ళి ఆయన మీరు ఏం చూస్తా ఉన్నారు అని చెప్పి ఒక ఇంటర్వ్యూ ఒక ఆయన అడిగితే, మాకు 20 లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్, ఆ 20 లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్ వచ్చినందుకు 23 లక్షల కోట్ల ఉద్యోగాలు ఇస్తానంటున్నాడు. 23 లక్షల కోట్ల ఉద్యోగాలు ఏం కాదు, 23 లక్షల మందికి ఇవ్వమనండి. కోట్లనే తర్వాత చూస్తున్నాం, అంతవరకు ఇంకా జనాలు కూడా బతకలేరు. 23 లక్షల మందికి ఇచ్చేది దేవుడికి ఎరుకు. ఈ 23 లక్షల కన్నా అండి.
పేదవాళ్ళకి అని మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి. సూపర్ 6 పేరుతో రీయింబర్స్మెంట్ ఆపేశారు, సిలిండర్లు ఆపేశారు, ప్రతి ఒక్కటి మాతోనే ఆపిన ఏకైక ఘనత మన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మనవి చేస్తా ఉన్నాను. అలాగే మా పెద్దన్న చెప్పినట్టు ప్రతి ఒక్కరికి కూడా ఎటువంటి సమయంలో కూడా ఎటువంటి ఆపద వచ్చినా నేను ఈ సభాముఖ్యంగా మా పెద్ద ముందే మాటిస్తా ఉన్నాను. ఎటువంటి టైం అయినా కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు, నా తలుపులు మీకోసం ఎల్లప్పుడూ తెరిచి ఉన్నాయి, ఎప్పుడన్నా రావచ్చు. టీడీపీ నాయకులు కావచ్చు, లేకపోతే గవర్నమెంట్ అఫీషియల్స్ కావచ్చు, వాళ్ళు ఎవరైనా కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రోగ్రాం పెడితే జగన్మోహన్ రెడ్డి అన్న గారు కూడా ఒక మాట ఇచ్చారు, డిజిటల్ బుక్ లో పెడతాం. డిజిటల్ బుక్ లో పేరు పెట్టిన తర్వాత 2029 మ్యాజిక్ ఫిగర్ 88, 88 దాటిన తర్వాత ప్రతి ఒక్కరు మీకు వచ్చి సమాధానం చెప్పే విధంగా చేస్తానని చెప్పి కూడా ఈ సభ ముఖ్యంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇక్కడికి వచ్చిన బుడ్రేణుకమ్మ గారికి కూడా మనం అందరం కష్టపడి ఎటువంటి పరిస్థితిలో అయినా కూడా మనం అందరం కూడా మెజారిటీ తెచ్చి ఏ నియోజకవర్గంలో లేని మెజారిటీ మన నియోజకవర్గం నుంచే బుడ్డ రేణుకమ్మ గారికి ప్రామిస్ చేస్తా ఉన్నాను. మీ మీదున్న నాకు ఒక నమ్మకం, ఒక అభిమానం. అదే అభిమానంతో ఈరోజు మీ అందరి ముందే బుడ్రేణుక ఆంటీ కూడా హామీ ఇస్తా ఉన్నాను. ఆంటీ, ఎటువంటి పరిస్థితుల్లో అయినా 2029లో కర్నూలు జిల్లా ఎంపీగా గెలిపించే బాధ్యత మేము తీసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా గెలిపించేంత వరకు మేము కూడా తగ్గి ఉన్నామని కూడా చెప్తా ఉన్నాను. అలాగే ఇంకొకటి పిల్లోడు అన్నారు, ఇంకొకరేమో మన పార్టీని కొంచెం బ్యాక్గ్రౌండ్ లో స్టార్ట్ అన్నారు. వాళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నా, ఈ పిల్లోడు ఇస్తాడు ఈడ మాట. నా మొట్టమొదటిగా నా సమన్వయకర్త నాకు జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చిన తర్వాత నేను పెడుతున్న ఫస్ట్ మీటింగ్ ఇది. ఇదే మీటింగ్ లో అందరి ముందు ధైర్యంగా చెప్పగలుగుతా, ఈ పిల్లోడే మీ ఆశీస్సులతో 2029లో ఎమ్మెల్యే గెలిచి చూపిస్తానని కూడా ప్రతి ఒక్కరికి కూడా మాటిస్తా ఉన్నాను. నేను అలాగే జగన్మోహన్ రెడ్డి అన్న కూడా మాటిచ్చాను, అన్న మీరు కర్నూలు జిల్లా ఎంపీ మీద ఒక టిక్కు, ఎమ్మిగనూరు మండలం ఎమ్మెల్యే అని ఒక టిక్కు, ఈ రెండు ఖచ్చితంగా మేము కష్టపడి మీ పార్టీని గెలిపిస్తామని మాటిచ్చాము. మనందరం కూడా ఒకటే నినాదం, మన ఫ్యాన్స్ తిరగడానికి సైకిల్ ఎక్కాల, ఇంకా కప్పు అయితే అవసరం లేదు, అది ఎలాగో పనికి రాదు.
ఫ్యాన్ ఎగిరే ఎగురుడికి కర్నూలు జిల్లాలో ఆ రోజు కూడా హామీ ఇచ్చాను అందరికీ. కర్నూలు జిల్లాలో వినిపిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరు ఒకటే వినిపిస్తుంది కానీ వేరే పార్టీ పేరు వినిపించేదే లేదు అని కూడా అక్కడ అందరూ చెప్తా ఉన్నాను. ఇక్కడ ఫేస్బుక్ లైవ్ కూడా జరుగుతా ఉంది సార్. లేకపోతే అన్న అక్క ఎవరైతే చూస్తున్నారో మీరు కూడా 2029లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఖచ్చితంగా సీఎం చేయాల్సి ఉంటుందని కూడా నేను మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ఇంకా చెప్పాలంటే ఇది యాక్చువల్ గా కమిటీల విషయం. ప్రతి ఒక్కరికి కూడా ఇంకొక హామీ కూడా ఇస్తా ఉన్నాను. నేల నిబంధన తర్వాత ప్రతి గ్రామానికి నేను పర్యటిస్తాను, ప్రతి వార్డు నేను తిరుగుతాను, ప్రతి సమస్య తెలుసుకొని 2029లో ఖచ్చితంగా మీ ప్రతి ఒక్క సమస్య తీరేలాగా చేస్తానని కూడా ఈరోజు హామీ ఇస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా, అలాగే మన్నించి వెంటనే ఆరోగ్యం బాగాలేకపోయినా కూడా ఎస్వి మోహన్ రెడ్డి అన్న గారు ఇంత దూరం వచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.